హాయ్ అందరికీ నమస్కారం, welcome to our channel. మనతో పాటు గెస్ట్గా ఉన్నారు కార్తిక్ గారు. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు రీసెంట్గా ప్రెస్ మీట్ అయితే పెట్టి, సో కూటమి ప్రభుత్వంలో ఎక్కువగా స్కాములు జరుగుతున్నాయి, ముఖ్యంగా ఇసుక అలాగే లిక్కర్ స్కామ్ జరుగుతుందని ఆయన అంటున్నారు. సో దీనిపై మీరేమంటారు?
లిక్కర్ స్కామ్ అనేది స్టార్ట్ చేసిందే జగన్.
ఉమ్,
ఇది శాండ్ కూడా, ఇసుక కూడా స్టార్ట్ చేసింది ఆయనే.
ఉమ్, ఉమ్.
ఒక ఇల్లు కట్టాలంటే ఏమేం కావాలండి?
ఇసుక, సిమెంట్, ఐరన్, కంకర కావాలి.
కావాలి కదా.
ఉమ్,
ఆ దాంట్లో ఒక వస్తువు జగన్దే ఉంది.
ఉమ్,
పోయిన ప్రభుత్వంలో ఆయన గవర్నమెంట్కి ఏమేం కావాలి, గవర్నమెంట్కి సిమెంట్ ఎంతెంత కావాలని చెప్పేసి ఆయన భారతీయ సిమెంట్ నుంచే సిమెంట్ అందించాడు.
ఉమ్. ఓకే.
దాంట్లో కూడా జరిగి ఉండొచ్చు.
ఉమ్,
ఇప్పుడు ఆయనదే కదా సిమెంట్ వాడేది ప్రతి ఒక్కళ్ళు, దాంట్లో కూడా కల్తీ జరిగి ఉండొచ్చు.
ఉమ్. ఓకే. సో దా ఉమ్,
చాలా బిల్డింగ్లు ఇప్పటికిప్పుడే ఐదు సంవత్సరాలు కాకముందు కూలిపోతున్నాయి.
ఉమ్,
దేనికి? సిమెంటు ఇసుక గట్టిగా లేకపోతే ఆటోమేటిక్గా కూలిపోతాయి.
ఉమ్. ఓకే.
సో ఇసుక అనేది ఒక ఉన్న వాళ్ళైతే తెచ్చుకోగలరు డబ్బులు కట్టి, లేని వాళ్ళు ఏం చేస్తారు?
అవును. ఉమ్, ఉమ్,
మనం వెళ్తాం, ట్రాక్టర్ ఒక ట్రాక్టరు లేదా ఒక లారీయో తీసుకొని వెళ్తారు.
ఉమ్,
దాంట్లో ఒక డ్రైవర్ వెళ్తే పని కాదు కదా, అక్కడ క్రెయిన్కి డబ్బులు కట్టాలి తీసినందుకు, ఇక్కడ దించినందుకు డబ్బులు కట్టుకోవాలి, మళ్ళీ అక్కడ ఇసుక కొనటానికి కూడా డబ్బులు అంటే ఎలా అండి?
ఉమ్. అవును. అవును. ఉమ్, ఉమ్.
ఊరకొచ్చేదాన్ని కూడా అమ్ముతామంటే గవర్నమెంట్ అట్ట కుదరదు కదా.
అంటే గత ప్రభుత్వంలో చాలా
ఇప్పుడు ఇప్పుడు ఉన్న కూటమి ప్రభుత్వం ఊరక తీసుకెళ్ళండి పర్లేదు, ట్రాక్టర్ అవన్నీ ఇంకా ఫార్మాలిటీసే కాబట్టి అవి మీ మీరు చూసుకుంటారు కాబట్టి ఓన్లీ మీకు ఇసుక అయితే ఫ్రీ.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
సిమెంట్ ధరలు కూడా నాకు తెలిసినంత మట్టుకి తగ్గించారని చెప్పి నాకు తెలుసు.
ఉమ్, ఉమ్. ఓకే.
సిమెంటు భారతీ సిమెంట్ అనేది జగన్మోహన్ రెడ్డిది, దాంట్లో ఎంత స్కామ్ జరిగిందో జనానికి తెలుసు.
ఉమ్, ఉమ్. ఓకే.
ఇసుకలో పోయినసారి నాలుగు వేలు ట్రక్ అనుకోండి, రెండు వెయ్యి రూపాయలు కనీసం క్రెయిన్కి ఇవ్వాలి, ఐదు వేలు ట్రాక్టర్కి ఎంత వాళ్ళు తీసుకొచ్చినందుకు ఇక్కడికి, అక్కడ దించినందుకు ఇవ్వాలి, ఎంత అవుతుంది?
ఉమ్, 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 ఉమ్. వెయ్యి రూపాయలు ఇవ్వాలి. ఉమ్, ఉమ్,
ఇప్పుడు దీంట్లో ఒక ట్రాక్టర్కి ఇస్తాం, ఒక క్రెయిన్కి ఇస్తాం, ఒక దించేదానికి ఇస్తాం.
ఉమ్, ఉమ్. అవును.
ఇప్పుడు ఇచ్చేదానికి నాలుగు వేలు మిగులుతున్నట్టే కదా.
అవును. ఇసుక.
నాలుగు వేలు అంటే ఒక ఇల్లు కట్టుకున్న వాళ్ళకి ఒక పది ట్రక్కులు అనుకోండి, ఎంత అవుతుంది చూడండి, ఎంత మిగులుతాయో వాళ్ళకి.
ఉమ్, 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 ఉమ్.
ఐరన్ వచ్చింది, దానికి ఐరన్ వచ్చింది, వాళ్ళకి దృఢంగా ఇల్లు కట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది, బాగా ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి వస్తువు మంచి క్వాలిటీగా ఉండాలి, అన్నీ ఉండాలి అని అని చెప్పేసి అనుకుంటారు.
ఉమ్, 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 ఉమ్,
జగనన్న ఇల్లు కట్టారు తెలుసా? జగనన్న ఇంటికి వాడింది జగన్ జగన్ గారి సిమెంటే.
ఉమ్,
ఇసుక ఇసుక కూడా డబ్బులు వేసారు జగన్ ఇంటికి కూడా. జనాలు సొంతగా వేసుకున్న డబ్బులు కట్టుకున్నారు, వాటికి కూడా ఇసుక కూడా డబ్బులు వేశారు.
ఉమ్,
నువ్వు ఇచ్చిందేముంది?
ఉమ్,
కూరగా స్థలం ఒకటి ఇచ్చావు, ఉపయోగం ఏముంది?
ఉమ్, ఉమ్. మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకుంటున్నారు కదా, స్కామ్లు ఎక్కువగా కూటమి ప్రభుత్వంలో అవుతున్నాయని, మరి దానికి ఏమంటారు?
వచ్చే నెలలు అవుతుందండి, వచ్చే నెలలు అవుతుంది.
ఆ, పది నెలలు పూర్తవుతుంది. ఉమ్, ఉమ్,
స్కామ్ ఎక్కడ జరుగుతుంది? ఇసుక ఫ్రీగా తీసుకెళ్ళమని చెప్పారు.
ఉమ్,
అర్థమైందా?
హ్మ్.
ఒకటి అర చోట ఏంటంటే కొంతమంది పాత ప్రభుత్వంలో వాళ్ళే ఉన్నారు, వాళ్ళు డబ్బులు తీసుకుంటున్నారు అనేది తెలుస్తుంది మనకి.
హ్మ్. ఓకే. హ్మ్.
డబ్బులు తీసుకో వాళ్ళని కూడా తొలగించాలని చెప్పి చూస్తున్నారు.
ఓకే.
వాళ్ళని కూడా తొలగిస్తే ఇంకా ఇంకా ప్రతిదీ ఇసుక అనేది ప్రతిదీ ఫ్రీగా తీసుకెళ్ళచ్చు.
హ్మ్. ఓకే.
డబ్బులు అయితే దానికైతే ఎవరు తీసుకోరు. ఇంకా దాంట్లో జరిగే స్కామ్ ఏముంది?
హ్మ్. హ్మ్.
లిక్కర్ విషయానికి వస్తే లిక్కర్ విషయానికి వస్తే జగన్ జగన్ గారు ఎంత పెద్ద స్కామ్ చేశారో తెలుసు లిక్కర్ స్కామ్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనం కొద్ది కొన్ని రోజులుగా ఏ ఛానల్ ఓపెన్ చేసినా జగన్ గారు లిక్కర్ స్కామ్, జగన్ గారు లిక్కర్ స్కామ్, దాంట్లో సజ్జలా గారు ఉన్నారు అంటున్నారు, కసిరెడ్డి అంటున్నారు, సాయిరెడ్డి అంటున్నారు, వాళ్ళు అంటున్నారు, వీళ్ళు అంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంత మందిని తీసుకొస్తున్నారు ఒక లిక్కర్ స్కామ్లో.
హ్మ్. ఇద్దరు ముగ్గురు అరెస్ట్ కూడా అయ్యారు కదా! హ్మ్.
అరెస్ట్ అయ్యారు అదే కదా.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళంతా నిజాలు తెలిసి వాళ్ళంతా నిజాలు చెప్తే ఎవరు వస్తారు బయటికి?
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఇప్పుడు ఆ పార్టీ ఉన్నప్పుడే కదా ఇది జరిగింది లిక్కర్ స్కాము.
హ్మ్.
లిక్కర్ స్కామ్ ఎలా జరిగిందండి మనకు తెలియదు కదా దాని గురించి అనుకోమాకండి.
హ్మ్. హ్మ్.
మీకు ప్రతి ఒక్క పదో క్లాస్ తరిగే చదివే తర పదో క్లాస్ చదివే ప్రతి ఒక్క పిల్లాడికి తెలుసు ఏంటంటే బూమ్ బూమ్.
హ్మ్. హ్మ్.
ఎక్కడ చూసినా రాకేష్ మాస్టర్ గారిది హైలైట్ అయింది.
హ్మ్.
అక్కడి నుంచి ప్రతి చిన్న పిల్లాడికి తెలుసు బూమ్ బూమ్ అంటే ఏంటంటే జగన్మావయ్య ముందు అంటారు.
హ్మ్. హ్మ్.
అట్లా జగన్మావయ్య ముందు అంటే బూమ్ బూమ్ అంటే ఆయన తయారు చేసింది.
హ్మ్. హ్మ్.
ఇంకా ప్రెసిడెంట్ మెడలు ఏ ఏయో ఉన్నాయండి, అవన్నీ తాగి చాలామంది పాపం చనిపోయారు.
హ్మ్. హ్మ్. అంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాకముందు ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట అన్నారు. సో ఈ మద్యాన్ని అనేది నిషేధిస్తాను అని చెప్పేసి. మరి గత ప్రభుత్వంలో ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఎక్కువగా ధనాన్ని రాబట్టింది కూడా ఈ మద్యం వల్లే. మరి దానికి ఏమంటారు?
tdp పార్టీ స్థాపించింది ఎవరండి?
హ్మ్.
ఎన్టీ రామారావు గారు.
అవును.
ఆయన అన్నారు, ఆయన అంత పెద్దవాడు, ఆయన వల్లే కాల, ఈయన వల్లే ఏమైద్దండి?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఆయన అన్నాడు కదా, ఆయన వల్లే కాల, ఈయన వల్లే ఏమైద్ది?
హ్మ్. పూర్తిగా నిషేధించడం ఆయన వల్ల కూడా కాలేదు. హ్మ్.
నిషేధించాడు, బట్ ఒక సెవెన్ థర్టీ పర్సెంట్ వాటికి చేశాడు.
హ్మ్. హ్మ్.
అది జగన్ గారు వచ్చినాక ఆ థర్టీ పర్సెంట్ కూడా మళ్ళీ స్ప్రెడ్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇవన్నీ తాగి తాగి ఏంటంటే తాగగానే బాగానే ఉంటుంది, తాగినాక బాగానే ఉంటుంది, తర్వాత అర్థమైద్ది దాని విషయం ఏందనేది.
హ్మ్. హ్మ్.
ఎవ్వరు కూడా బాగుపడింది లేదు ఆ మందు తాగి.
మొత్తం కూడా నాణ్యత లేని మద్యాన్ని సరఫరా చేశారంటారు అయితే.
మరి అంతే కదా.
హ్మ్.
ఇప్పుడు జగన్ గారు ఆయన ఆయన తయారు చేసిన బ్యాండ్లు ఆయన తయారు చేసిన ఆయన ఎట్టైనా తయారు చేయొచ్చు, అది ఆయనకి హక్కు ఉంది.
హ్మ్. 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 హ్మ్.
ఏ పక్కన వాళ్ళు ప్రశ్నిస్తే ఏమైద్ది?
హ్మ్.
అయిపోద్ది
ఓకే. అధికారం ఉంది కాబట్టి.
అంతే.
ఓకే.
లిక్కర్ స్కామ్ అనేది టీ వైసీపీలో అయితే మాత్రం బాగా జరిగిందని చెప్పేసి అన్ని న్యూస్ ఛానల్స్, అన్ని పత్రికల్లో అన్నిట్లో వస్తున్నాయి, పిల్లవాళ్ళకు కూడా తెలుసు.
హ్మ్. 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 మరి మరి లిక్కర్ స్కామ్ గురించి ఒక కొలిక్కి వచ్చేది ఎప్పుడు అంటారంటే ఎప్పుడో దాదాపుగా నెలన్నర నుంచి ఇది లిక్కర్ స్కామ్ లిక్కర్ స్కామ్ అంటున్నారు కానీ ఫైనల్గా ఒక దశగా అయితే రావట్లేదు. మరి ఎప్పుడుగా వచ్చే అవకాశం ఉందంటారు?
ఒకటి మామూలుగా ఉజ్జాయింపుగా చెప్తున్నాను, ఎగ్జాంపుల్ అది. జస్ట్ ఒక కుక్క ఉంది, కుక్కకు కాలు తీసేశారు, అయినా నడిచిద్ది. ఇంకోటి తీసేశారు, అయినా నడిచిద్ది. నాలుగు తీసేసినా బ్రతికే ఉంటుంది. తలకాయ తీసేస్తేనే చనిపోగలదు.
అవును.
ఇక్కడ తలకాయని తీసుకురావాలి, అది ఎవరనేది బయటికి రావాలి.
ఓకే.
నువ్వు నేను చెప్పుకుంటే పని అయ్యేది కాదు, అంతా వాళ్ళు బయటికి తీసుకొస్తారు. తెచ్చినాడు మళ్ళీ ఇంకొక వీడియో చేద్దాం దాని గురించి. అది.
ఓకే సార్, thank you అండి.
Thank you.